అందరికీ నమస్కారం అండి. ఈరోజు మత్స్య ద్వాదశి సందర్భంగా ఈ మత్స్యద్వాదశి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. మార్గశిర మాసంలో ప్రతిరోజు పండగే, ప్రతి తిథి ఎంతో విశేషమైనది. పరమ పవిత్రమైన మోక్షద ఏకాదశి పండుగ మరుసటి రోజు జరుపుకునేదే మత్స్యద్వాదశి. శ్రీ మహావిష్ణువు ధరించిన దశావతారాలలో మత్స్య అవతారం మొదటి అవతారం. పరమ పవిత్రమైన వేదాలను రక్షించడం కోసం శ్రీ మహావిష్ణువు మార్గశిర శుద్ధ ద్వాదశి రోజునే మత్స్యావతారం స్వీకరించాడని వ్యాస మహర్షి రచించిన మత్స్యపురాణం ద్వారా తెలుస్తుంది. మత్స్యద్వాదశి రోజున శ్రీ మహావిష్ణువును పూజిస్తే అన్ని కష్టాలు తొలగిపోతాయని శాస్త్రవచనం. మత్స్యద్వాదశి రోజున శ్రీహరి మత్స్యావతారం ధరించి హయగ్రీవ అనే రాక్షసుని సంహరించి వేదాలను రక్షించాడని నమ్ముతారు. మత్స్యద్వాదశి నాడు శ్రీ మహావిష్ణువు ఆలయాల్లో ప్రత్యేక పూజలు జరిపిస్తారు. మత్స్యద్వాదశి రోజున బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి తలారా స్నానం చేసి శుచి అయి పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని నాలుగు రాగి కలశాలలో గంగాజలాన్ని తీసుకుని అందులో పువ్వులు అక్షింతలు వేసి పూజా స్థలంలో ప్రతిష్ఠించాలి. ఇప్పుడు నాలుగు కలశాలను నువ్వులతో కప్పి వాటి ముందు పసుపుతో తయారు చేసిన విష్ణువును స్వరూపాన్ని తమలపాకులో ఉంచి ప్రతిష్ఠించాలి. ఈ నాలుగు కలశాలు సముద్రానికి ప్రతీకగా చెప్తారు. ఆ తర్వాత విష్ణువు ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించి కుంకుమ, పూలు, తులసి ఆకులు, అక్షింతలు వేసి విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. చక్కెర పొంగలి, పులిహోర, కొబ్బరికాయ, అరటిపండు నైవేద్యంగా సమర్పించిన తర్వాత కర్పూర నీరాజనాలు ఇచ్చి ఓం శ్రీ మత్స్య రూపాయ నమః అనే మహామంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. మత్స్యద్వాదశి రోజున చెరువులో గాని నదుల్లో గాని చేపలకు పిండి ముద్దలను ఆహారంగా సమర్పించడం చాలా శుభప్రదంగా భావిస్తారు. ఇలా చేయడం వలన జాతక దోషాలు తొలగిపోతాయని విశ్వసిస్తారు. అనంతరం మత్స్య ద్వాదశి కథను చదువుకోవాలి. మత్స్యద్వాదశి రోజున బ్రాహ్మణులకు అన్నదానం, జలదానం, వస్త్రదానం, గోదానం చేయడం వలన పితృదేవతలు సంతృప్తి చెందుతారని విశ్వాసం. ఈ విధంగా మత్స్యద్వాదశి రోజున శాస్త్రంలో చెప్పిన విధంగా శ్రీహరిని పూజించి సకల శుభాలు పొందుదాం. ఓం నమో నారాయణాయ నమః. గోవింద హరి గోవింద.